Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ జరిగిందండి. Toyota Innova Crysta two point four V version vehicle, eight seater vehicle అండి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై రెండు వేలే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బండి నెంబర్తో సహా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. మీరు ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే రీసెంట్గా టైర్ టైర్స్ అయితే చేంజ్ చేస్తున్నారండి. Eighty to ninety percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్, అప్రాన్స్ కూడా చూసుకోవచ్చండి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ కంపెనీ అప్రాన్స్ సహా అదే విధంగా అవుతుంది వెహికల్. హెడ్లైట్ మీద కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి, చూసుకోవచ్చు. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. జెన్యూన్గా అవుతుంది వెహికల్. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చండి. బానెట్ పట్టి చూసుకోండి, కంపెనీ యొక్క బానెట్ పట్టి అవుతుంది. మీకు బండి యొక్క చాసిస్ నెంబరు, ఇంజన్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. ఈ వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు, రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు వెహికల్ది. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకోండి, చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది, చూసుకోవచ్చు అండి. ఇక్కడ రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు. ఇది కూడా చిన్న డెంట్ అవుతుంది. మిగిలినది బండి మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. లోపల కంపెనీ ఫిట్ సీట్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉందండి. స్మార్ట్ సెన్సార్కి కూడా అవైలబుల్గా అవుతుంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూస్తే మూడు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ ఇక్కడ కింద అయితే ఒకటి ఎయిర్ బ్యాగ్ వస్తుందండి.
మొత్తం మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై రెండు వేలు తిరిగిందండి. చూసుకోవచ్చు, యాభై రెండు వేల ఏడు వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Auto climate control A C అనేది ఉంది. గేట్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేట్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఇది seven plus one eight seater vehicle అండి. బ్యాక్ సైడ్ కూడా బకెట్ సీట్స్ అయితే నార్మల్ సీట్స్ అయితే ఉంటాయి. Seven plus one eight seater vehicle. Vehicle కూడా టోటల్ బ్యాక్ సైడ్ చూస్తుందండి. మనకు సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంటుంది. చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా eighty to ninety percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. U P number Toyota Innova Crysta two point four V version vehicle అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. Total company punching, company lining సహా అదే విధంగా అవుతుంది వెహికల్. ఒరిజినల్ వెహికల్ అండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ సీల్డ్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అయితే ఉంది. టోటల్ వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి, చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. చాలా రేర్గా అయితే దొరుకుతాయండి ఇటువంటి వెహికల్స్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్, డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ లైనింగ్ కూడా ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్గా అవుతుంది వెహికల్. पाँच फोटो भी खींच लेना। ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta two point four V version vehicle, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తాను. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ సహా ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది vehicle. Seven plus one eight seater vehicle అంటే దీనిలో బ్యాక్ సైడ్ బకెట్ సీట్స్ అయితే రావు, నార్మల్ సీట్స్ వస్తాయి. Seven plus one eight seater vehicle. Vehicle అయితే original vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే త్రీ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పద్నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, పద్నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకుంటా తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.